Welcome to Azad News. Nizamabad జిల్లా రుద్రూర్ మండలం అక్బర్ నగర్ గ్రామంలోని బస్టాండ్ ప్రాంగణంలో పెద్దగుట్ట అనగా బడాపహాడ్ పుణ్యక్షేత్రం నుంచి మహారాష్ట్ర లాతూరు వెళుతున్న మారుతి కారును ఎదురుగా వస్తున్న డీసీఎం వారిని ఢీకొనడంతో తీవ్ర గాయాలయ్యాయి. నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం అక్బర్ నగర్ గ్రామంలోని బస్టాండ్ ప్రాంగణంలో పెద్దగుట్ట అనగా బడాపహాడ్ పుణ్యక్షేత్రం నుంచి మహారాష్ట్ర లాతూర్కు వెళ్తున్న మారుతి కారు ఎదురుగా వస్తున్న డీసీఎం వారికి ఢీకొనడంతో కారులో ఉన్న వారికి గాయాలయ్యాయి. కారు ముందు భాగం నుజ్జు నుజ్జు కావడంతో అందులో ఉన్నవారు ప్రయాణికులు భయంకు గురయ్యారు. ఎవరికి తీవ్ర గాయాలు కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. లాతూర్ మహారాష్ట్ర నుంచి బడాపహాడ్ పుణ్యక్షేత్రం బాబా షాదుల్లా దర్శనం కోసం వెళ్లిన వారు తిరుగు ప్రయాణంలో ఈ రోడ్డు ప్రమాదం జరిగిందని వారు తెలిపారు. మహారాష్ట్ర వాసులు బడాపహాడ్ దర్శనానికి వెళ్తూ అక్కడున్న వారికి కళ్ళు దొరకని పరిస్థితుల్లో కళ్ళు సేవించడం వల్ల, అదేవిధంగా వారి కారులో కూడా కళ్ళు ఉండటం, అదేవిధంగా కల్తీ కళ్ళు సేవించటం, కళ్ళు మూతలు పడడంతో ఈ ప్రమాదం జరిగిందని, ఎవరూ కూడా సోయిలో లేరని, కల్తీ కళ్ళు తాగటం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని ప్రజలు తెలుపుతున్నారు.